హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఇక్కడైతే మన పల్లెటూరు ఇది. దేవరకి అనంగా ఇలా ఫంక్షన్లు అనేది లేకుండా పల్లెటూర్లలో ఇలా చెక్క భజనలు, కోలాటాలు ఇలా నాటకం వేస్తున్నారు. ఇక్కడైతే చిన్నారులు ఒక శివయ్య సాంగ్కు నెత్తిన పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. అంటే పౌర్ణమిలో ఏదో సాంగ్ ఉంది చూడండి, ఆ సాంగ్కి వీళ్ళైతే ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉన్నారండి చిన్నారులు. ఇవి ఎందుకంటే ఏదన్నా చిన్న చిన్నది తిరునాళ్ళు, జాతరలు ఉన్నప్పుడు ఇలాంటివన్నీ ఇక్కడ చేయాలండి పల్లెటూర్లలో. చిన్నారులకైతే ఒక వారం క్రితం నుంచే ప్రాక్టీస్ అయితే ఇచ్చారండి. చిన్నారులు అయితే చాలా చక్కగా చేశారు డ్యాన్స్ అయితే. ఇక్కడైతే రామయ్య పాటకి వీళ్ళైతే యాక్షన్ చేస్తూ ఉన్నారండి డ్యాన్స్. ఎందుకైతే సాంగ్ పెట్టకూడదు కదా అని మ్యూజిక్ తీసేసి నేనైతే వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ మన చిన్నారులు ఎలా వేస్తున్నారో ఒకసారి చూసి కామెంట్ చేయండి. ఇవైతే పల్లెల్లో ఇలాంటివి చాలా బాగా వేస్తారండి. మా పల్లెటూరులో ఇవైతే కోలాటము, చెక్క భజనలు ఇలాంటివన్నీ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితే బాగా పెడతారండి. పిల్లలకి కొంచెం హుషారుగా ఉన్నట్టుంటుంది కదా, అందుకు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. మా పల్లెటూర్లలో అయితే ఇలాంటివి చేసేది. ఏదో సిటీలో అయితే బ్రేక్ డ్యాన్సులు అలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడ పల్లెల్లో, మా పల్లెల్లో ఇలాంటివి ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ చిన్నారులు చేసే కోలాటము, నాటకము ఎలా ఉందో ఒక్కసారి చూసిన వారందరూ చిన్నారుల కోసం లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఇది మైసమ్మ మారమ్మ దేవర అని గువ్వలదిన్నె గ్రామంలో చేశారండి ఈ మధ్యనే. ఆ దేవరికి సందర్భంగా వీళ్ళు ఇలా నాటేశారు. అమ్మవారి పండగ కదా, అందుకని ఇలా వేశారండి. ఎలా ఉందో ఏంటో ఒక్కసారి చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.